ఇంక స్టార్ట్ చేద్దామా?
ఈ ఏదోళ్ళిద్దరు నైట్ ఇన్స్టాగ్రామ్ వీడియో కలిసి చూశారంట. ఆ వీడియో చూసినప్పటి నుంచి ఇలాగే చేస్తున్నారు. వాడైతే బండ్లకే పోపు చేశాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అందుకే అడుగుతా ఉన్నా, మనం ఎక్కడికి వెళ్దాం, మనం ఎక్కడికి వెళ్దాం. దూకురా దూకురా, నీళ్ళుగా బాగానే ఉన్నాయి, దూకరా. ఒరే కవల కర్ర పోతే పోయిందిరా, ఏందిరా కర్ర కోసం అంతా సాహసం చేస్తావారా? చలో సూపర్ ఉన్నావు. వాటర్ ఫాల్ అంటే ఇదిరా, మనగాడ వాటర్ ఫాల్స్ రా. పన్నెండు అమ్మా, ఎట్టా పన్నెండు చూడు. ఆహా ఒరేయ్ వాడి పిక్కలు చూడు ఎట్టున్నాయో, ఎంత ఉన్నాయిరా. అరే కళ్ళజోడి మీద మొత్తం వాటర్ పడి ఏం కనపడట్లేదురా కళ్ళు. ఒరేయ్ జాగ్రత్త పగులుతాయి మోకాళ్ళు.
అచ్చా, that I think వాటో what.
దెబ్బలారా దోమలు కొట్టినాయిరా. ఎందుకురా నీకు రిస్క్ ఈ వయసులో అవసరమారా నీకు? పెళ్ళయింది, పెళ్ళం పిల్లలు ఉన్నారు, ఎందుకురా నీకు అవసరమారా ఈ వయసులో? అరే కర్ర పోతుందిరా. ఒరే ప్రసాద్ దారుందా? కంపల్సరీ పైన ఏదో ఒకటి ఉంటదిరా అని. ఏ స్వచ్ఛమైన నీళ్లు తాగొచ్చా అన్నాడు. ఎవరా నువ్వేనా తొక్కిందాడా? వాడి పిక్కలు చూడు, ఎన్ని కొండలు ఎక్కితే అట్లా వస్తాయి మనకి పిక్కలు. అరే ఇటో వాటర్ ఫాల్ ఉంది చిన్నది. అరే అటు నుంచి ఎట్టెక్కండి రా. అరే అంత ఫోర్త్లో నన్ను ఎట్రమ్మంటారు? ఒక చేతిలో సంచి, ఒక చేతిలో కర్ర. ఎక్కు. అరే వీడియో ఆన్ చేయలేరా, వెనక్కిరారా. ఓకే పా. అరే అటెట్ వస్తారా పా.
ఒరే ఓ కొడు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో బావి దగ్గరికి వచ్చాం మనం. ఇది ఆరో బావి కాడికి వచ్చాం.
ఒరే ఆరేంద్రా, ఇంకెన్ని ఉన్నాయిరా?
మాత్రం చాలా కష్టపడ్డాం
ఇది పైన లట్టుందిగా. ఒరే ఇంకా ఉన్నాయి కదా పైన, పైన ఇంకొందిగా. అరే నా వల్ల కాదురేగా, మా నా వల్ల కూడా కాదురా. ఇంకొందా? అమ్మో. అరే చారేట్ చూడరా. ఒరే ఒరే పడతారా? ఒరే అవసరం ఆరా ఇంకా పైకి? అరే పెళ్ళయిందిరా నీకు, అరే నీకు పెళ్ళయిందిరా, పెళ్ళం పిల్లలు ఉన్నారు, ఎందుకురా పైకి?
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
చాలుగా ఇదే ఫైనల్, చాలుగా. బో అమ్మ ఆయుధాలు ఆయుధాలు రెడీ చేసుకొని పోతారు మునగాళ్ళు. రే అరే అవులే చిన్నగా ఎక్కరా కొద్దిగా.
బావి. ఈ బావి కాడ మాకు చాలా టైం పట్టింది, చాలా రిస్క్ కూడా చేసాం. ఇంకా పైకి వెళ్ళాలంటే ఇగో ఈ మాత్రం రిస్కులు చేయాలి తప్పదు. మా మధుగాడు చేస్తున్నాడు చూడండి, వాడు ఉంది పక్కకు కాబట్టి చాలా సింపుల్గా ఎక్కుతున్నాడు. మాకైతే చాలా కష్టమైంది. వీడు ఎలా ఎక్కుతాడో చూడాలా. అమ్మ మొత్తానికైతే ఎక్కాడు ఎక్కాడు ఎక్కాడు. చూడండి పైన ఎలా ఉందో. రే కర్రలు వేసినాడు రే. ఆహా, ఎప్పుడు ఇంత ముందా?
ఇంకెన్ని ఉన్నాయిరా?
ఫైనల్ ప్లేస్కి వెళ్ళడానికి దారి ఎత్తుకుంటున్నాం, ఏడో బావి కాడికి వెళ్ళడానికి. అది మాకు దొరుకుద్దా, వెనక్కి తిరిగి వెళ్ళిపోతాం మధ్యలోనే, మాకైతే తెలీదు. కానీ మా ప్రయాణం అయితే సాగిస్తున్నాం. ఫైనల్గా నాకు తెలిసి దగ్గరలోకి వచ్చామేమో అనుకుంటా, కాకపోతే మాకైతే ఏం అర్థం కావట్లేదు.
ఏడు బాయలు ఏడున్నారా? ముప్పై ఏడు బాయలు దాకా ఉన్నాయి.
ఇంకా వస్తూనే ఉన్నాం, చూడాలి ఎలా ఉంటుందో పైన. మీకోసమే ఇంతలా రిస్క్ చేసి వీడియో చేస్తున్నాం. ఏడో బావి కాడికి వెళ్ళి ఎలాగైనా వెళ్ళొస్తాం, మీకు చూపిస్తాం.
జలదారి ఉందండి, చాలా బాగా వస్తుంది. కానీ ఏడో బావి మాత్రం మాకైతే కనపడలేదు. ఇంకా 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 ఎప్పటికి కనపడుతుందో మాకైతే తెలియదు.
అబ్బో ఒరే ఎండ కొడుతుంది అబ్బా, ఓపెన్ ప్లేస్లోకి వచ్చినా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చేసి వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇల్లందులో, ఇది డిస్టెన్స్ వచ్చేసి ఖమ్మం నుంచి యాభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. మేము లోపలికి వచ్చినాక దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల లోపలికి వచ్చినాం ఫ్రెండ్స్. లొకేషన్ బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడ గ్రీన్ కలర్లో సూపర్ ఉంది. ఇగో ఈ ముందు పోయేటోడి గురించి ఒక జోక్ చెప్తా. నిన్నేం చేసిండంటే ఏదవా, ఎక్కడున్నారంటే ఇంటి దగ్గర అన్న. అయితే ఖానాపురం స్టేజ్ దగ్గర రారా, ఆడ వెల్డింగ్ షాప్ ఉంటుంది అక్కడికి రా పని ఉంది అన్నాడు. పోయినా పోయినా కానీ వాడు ఫోన్ చేసిండు, పోయిన వాళ్ళు లేదా అని. నేను ఎత్తలే ఫోను. ఎత్తకపోతే ఏమంటాడు, ఫోన్ ఎందుకు మళ్ళీ ఫోన్ ఎందుకు ఎత్తలేదురా నువ్వు, వెల్డింగ్ షాప్ వాడు ఫోన్ గుంజుకొని మీ ఫ్రెండ్ వచ్చిన దాకా ఏనన్నాడా, ఫోన్ ఎందుకు ఎత్తలే నువ్వు అని చెప్పేసి అంటాడు. అది వీడు హెచ్చిడి హెచ్చిడోడు. ఎవర్రా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఫైనల్గా అయితే ఏడో బావి దగ్గరికి వచ్చాం.